వెళ్దాం వెళ్దాం. Hi, happy new year.
Happy new year
Happy new year.
అందరికీ, హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. మీరు అటువైపు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే బీచ్ బీచ్లో విశ్వప్రియ ఫంక్షన్ హాల్ ఉంది, అక్కడ ఎగ్జిబిషన్ పెట్టారంటండి. ఎలాగో మేము సండే బీచ్కి వెళ్తాము ఇప్పుడు. ఎవ్రీ సండే బీచ్లో బీచ్కి కంపల్సరీ వెళ్తాము. ఇంకా ఎగ్జిబిషన్ అక్కడ పెట్టారని తెలిసింది, అక్కడికైతే వెళ్తున్నాం మేమైతే. చాలా చల్లగా ఉంది క్లైమేట్, సూపర్, ఫుల్ ఎంజాయ్.
మేమైతే ఈ డ్వాక్రా బజార్కి అయితే చేరిపోయామండి. ఇది ఎక్కడ పెట్టారంటే ఆర్కే బీచ్ రోడ్లోని విశ్వప్రియ ఫంక్షన్ హాల్ ఉంది, అందులో అయితే ఈ డ్వాక్రా బజార్ పెట్టారు. ఇది డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ని స్టార్ట్ చేశారండి, జనవరి ట్వంటీ సిక్స్త్ వరకు ఉంటుందంట.
మేము బీచ్ రోడ్లోని బీచ్ రోడ్లో బజారును బజార్
మీరు చక్కగా వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేయొచ్చండి. అందరూ కూడా ఫ్యామిలీతో వెళ్ళి ఈ ఎగ్జిబిషన్ అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. చూడండి ఎగ్జిబిషన్ వీలైనంత మట్టుకు నేను వీడియో తీయడానికి ట్రై చేస్తాను. అసలు వీడియో తీద్దామని అస్సలు అనే అనుకోలేదండి. సర్లే వెళ్ళాం కదా అని చెప్పి అక్కడక్కడ బిట్స్ అయితే తీసి మీకు చూపిస్తున్నాను చూడండి. నేనైతే కొన్ని ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అవి తీసుకున్నానండి. చాలా చాలా బాగున్నాయి ఐటమ్స్ కూడా. చూడండి ఎగ్జిబిషన్ అంతా.
హాయ్. బ్రైట్ ఎక్కువైపోయింది, లైటింగ్ ఎక్కువైపోయింది. హాయ్ చెప్పమ్మా.
హాయ్.
ఇదేంటండి ఇది?
ఇదే కూంబ్ మసాజ్.
హెడ్ మాస్టర్ అంతా దూకొని చూసేస్తుంది. ఇది ఇది కొందామండి.
ఏది మన వాష్రూమ్
అడుగు
ఏది?
రెండుది. ఇలా పిల్లలకు బాగున్నా.
ఆ.
బాగున్నాయి జాడీలు, చిన్న చిన్న పింగాణి బాగున్నాయి, చాలా బాగుంది. అని చెప్తున్నారండి.
भाई साहब ये कितने रुपए का? हाँ, सारे एक ही जैसे हो, कम नहीं होता है भाई साहब, फिक्स रेट।
One fifty one fifty
ఆ? ఇది కూడా అంతేనా? వన్ ఫిఫ్టీయా?
नहीं, वो कम है, एक सौ बीस, वन ट्वेंटी।
कुछ कम करो, कम करो।
कम करेंगे, हंड्रेड आएगा फाइनल। वन ट्वेंटी का है, हंड्रेड आएगा।
చిన్నకి బాగుంటాయి, చిన్నకి బాగుంటాయా?
बोलिए, कंफ्यूज हो जाता आदमी सब। एक ये ये मॉडल छः महीने गारंटी। One eighty.
उधर और एक उधर दालराज में लगाया, आप लोग नहीं लगाया? दालराज दालराज पैलेस में, दालराज पैलेस में भी ऐसे लगाया पहले।
మధ్యలో ఇది సేమా?
ఎగ్జిబిషన్స్ అంటే మనకిద్దరికీ ఇష్టం. ఎగ్జిబిషన్ ఎక్కడ పెట్టినా తప్పకుండా వెళ్ళి చూస్తాం కదా.
అంటే మనకి ముందుంటాం, ఏంటనేది తెలుసుకోవాలి కాబట్టి.
ఏమైనా తింటానన్నారు. ఇదిగో ఇక్కడ ఏమున్నాయండి, స్వీట్ కార్న్ అంట. తింటారా స్వీట్ కార్న్? వెళ్ళండి, తింటానంటే తింటారా?
బయట బయట తింటున్నాం. ఆర్టిఫిషియలా? ఆర్టిఫిషియలే.
ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ ఎగ్జిబిషన్ అంతా చూసి వచ్చి ఇక్కడ చక్కగా పార్క్ ఉందండి. ఆ పార్క్లో కూర్చొని ఇంటి దగ్గర నుంచి ఉడకబెట్టిన ఈ దుంపలు తీసుకొచ్చాము. ఇవి తింటూ కూర్చున్నాం. చక్కగా సీట్ అయితే మాకు బాగా దొరికింది.
బుర్రకట్ట బాబు.
ఆ సీట్ చూపిస్తున్నా
స్వీట్ కాదు, బుర్రకట్ట.
ఇక్కడండి. తల కట్ చేస్తాను, బుర్ర ఇక్కడ అంతా మొత్తం తీస్తున్నాను,
ఇందాక ఇందాక
మొత్తం తీస్తున్నాను. ఇక్కడైతే మంచి ప్లేస్ దొరికింది కూర్చోడానికి.
అగో అగో
చక్కగా ఎల్లో ఫ్లవర్స్ ఉన్నాయి బ్యాక్ సైడ్ ఏవో.
ఎందులో పడే చెత్త బయట పడే.
తెచ్చినప్పుడు కొంచెం వేడిగా ఉన్నాయి, కొంచెం చల్లగా అయిపోయాయి.
ఎగ్జిబిషన్ చూసి ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. చాలా బాగుందండి ఎగ్జిబిషన్. డ్వాక్రా ఎగ్జిబిషన్, డ్వాక్రా కదండి, డ్వాక్రా ఎగ్జిబిషన్ అయితే చాలా బాగుంది. ఇలాంటి చిన్న చిన్న ఎగ్జిబిషన్స్ నాకు చాలా ఇష్టం.
ఈ ఎగ్జిబిషన్ చూసి మా వారు నేను చాలా ఎంజాయ్ చేసామండి. చాలా బాగుంది ఎగ్జిబిషన్ అయితే. వీలైతే మీ మీరందరూ మీ ఫ్యామిలీ అందరూ కూడా వెళ్ళి చూడండి, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. ఓకేనండి, వన్స్ అగైన్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి మా ఫ్యామిలీ తరపు నుంచి. మా ఫ్యామిలీతో పాటు మీరు కూడా చాలా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.